డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం పూతరేకుల తయారీలో కల్తీ నెయ్యి స్థానికుల ఫిర్యాదుతో పట్టుకున్న రెవెన్యూ అధికారులు. ఆత్రేయపురం పేరు చెప్పగానే మొదటగా గుర్తొచ్చేది పూతరేకులు. అటువంటి పూతరేకుల్లో నెయ్యికి బదులుగా కల్తీ నెయ్యి వాడుతున్నట్లు ఫిర్యాదులు అందడంతో గతంలో ఆహార భద్రతా అధికారులు దాడులు చేసి సుమారు 400 కేజీల కల్తీ నెయ్యి పట్టుకోవడం జరిగింది. ఈ రోజు ఉదయం ఆత్రేయపురం లక్ష్మీ డ్రై ఫ్రూట్ షాప్ లో కల్తీ నెయ్యి ఉన్నట్టు స్థానికులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు దాడి చేసి సుమారు 80 కేజీల కల్తీ నెయ్యి పట్టుకుని ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం అందించారు. ఇప్పటికైనా అధికారులు కఠిన చర్యలు తీసుకుని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పూతరేకుల తయారీలో కల్తీ నెయ్యి అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఆ బిల్డింగ్ దగ్గర. నాకే వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చాను ఇలాగా. ఎవరో పంపండి మీరు వచ్చిన. రెండు బత్తాలు ఉన్నాయి.
ఫోటో తీసి వీడియో.
చూద్దామండి తర్వాత. పిలిపిందాం పిలిపిందాం అండి. Okay sir.
ఈ డ్రై ఫ్రూట్ ఏదమ్మా?
ప్యాకెట్లు అమ్ముతున్నారని వచ్చింది, అందుకని వచ్చాను నేను.
లేదు సార్.
ఆ?
లేదు సార్.
సరేమ్మా, ఇదేంటమ్మా ప్రాంతం? ఏంటండి? జిరాక్స్ చేసి ఇక్కడ పెట్టండి.
సార్.
ఇక్కడ పెట్టి మళ్ళీ ఆ పక్కన కూడా చూసి వస్తాను.
సార్.
ఇంకేం లేవు కదా?
ఏం లేదు సార్.
ఆ?
ఏం లేదు సార్.
నాకు లూజ్ ఉన్నాయి కావాలి.
అసలు చూసుకోండి సార్.
ఆ?
ఎక్కడ లేదు.
ఇగో సగం ప్యాకెట్లు ఇవి ఇక్కడ ఉన్నాయి.
అంతేనా ఉన్నది?
తక్కువ తక్కువ తెచ్చుకుంటామండి.
షాప్ ఉంటుంది కదా సార్.
మేము తక్కువ తక్కువగా తెచ్చుకుంటాం. లక్ష్మీ డ్రై ఫ్రూట్ దగ్గర తెచ్చుకుంటాం.
అది ఎక్కడ డ్రై ఫ్రూట్ షాప్ అక్కడ?
లక్ష్మీ డ్రై ఫ్రూట్ ఉంది కదండి.
ఎక్కువ క్వాంటిటీ ఉండేది ఎక్కడ నెయ్యి?
ఎక్కడ అంటే ఇంకా ఇక్కడ డ్రై ఫ్రూట్ షాప్ ఉన్నాయి కదండి, అక్కడ ఉంటుంది.
ఎప్పుడు వెళ్ళినా ఇంకా అలాగే వెళ్తారు, అక్కడికి ఇక్కడ వెళ్తారు.